హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక చిత్రంలో Sathyaraj వచనం వినండి. సార్, మినిస్టర్ గారు వచ్చారు, మినిస్టర్ గారు వచ్చారు సార్. మినిస్టర్ గారా? సార్ నమస్తే సార్. మీరు వచ్చారేంటి సార్? కబురు పెడితే నేనే వచ్చేవాణిగా సార్. కూర్చోండి sir. File sir, 1 minute sir. Sir, actually approval plan ప్రకారం అక్కడ 50 మీటర్స్ మించి బిల్డింగ్ హైట్ ఉండకూడదు. వీళ్ళు 80 మీటర్స్ కట్టేశారు. కామన్ ఏరియా 40% వదలాలి. వీళ్ళు 20% కూడా వదలలేదు. బ్యాక్ 6 మీటర్స్ ఉండాలి, 2 మీటర్స్ కూడా వదలలేదు. కావాలంటే చూడండి సార్. మాల్కి వెస్ట్లో స్కూల్ ఉంది, ఈస్ట్లో పెట్రోల్ బంక్ ఉంది, సౌత్లో హాస్పిటల్ ఉంది. మరి దాన్నే కదా సెంటర్ అంటారు, అక్కడ కడితేనే మాల్ అంటారు. కానీ ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఫైర్ ఇంజన్ లోపలికి రావడానికి కూడా అవకాశం లేదు సార్. పక్కనే పెట్రోల్ బంకు, స్కూల్లో వందల మంది పిల్లల ప్రాణాలు, మాల్లో కొన్ని వేల మంది ప్రాణాలు. ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే ఊహకందని ప్రాణ నష్టం సార్. అంత ప్రాబ్లం ఉందని తెలిసి కూడా సంతకం పెట్టడం తప్పు కదా సార్ అంటుండా. మరి ఫైరు, ట్రాఫిక్, పోలీసు, అర్బన్ డిపార్ట్మెంట్లు అంతా సంతకాలు ఎలా పెట్టేశారంటావు? వాళ్ళు పెట్టారని నేను సంతకం పెట్టి తప్పు చేయలేను సార్. ఏంటయ్యా ఇతను సంతకం ఏమన్నా చీపు మీద జడ్జి సంతకమా, చట్టం మీద రాష్ట్రపతి సంతకమా? ఆఫ్టర్ ఆల్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ సంతకం. మరి చెయ్యి. క్షమించండి, ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోకండి. మీరు ఇందాక అన్నారు వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారని. అలా అవినీతికి అలవాటు పడ్డ వాళ్ళు కాలం చెల్లిన స్కూలు బస్సులకు పర్మిట్లు ఇస్తే బ్రేకు పడక యాక్సిడెంట్ అయి చనిపోయిన ఆ పసిపాపల ప్రాణాలకి ఎవరిది సార్ బాధ్యత? ఆ ఒక్క సంతకం పెట్టకపోతే ఆ పిల్లలందరూ బ్రతుకుండేవారు కదా సార్. బ్రిటిష్ కాలంలో కాటన్ దొర కట్టిన ధవళేశ్వరం బ్రిడ్జి ఇప్పటికీ చెక్కు చెదరకుండా నిలబడి ఉంది సార్. మన వాళ్ళు కట్టిన ఫ్లైఓవర్లు పూర్తి అవ్వకముందే కూలిపోతున్నాయి సార్. తేడా ఆ రోజు ఆ ప్రభుత్వాధికారి సంతకంలోని నిజాయితీ. ప్రభుత్వాధికారి సంతకాన్ని ఆఫ్ట్రాల్ అనకండి సార్. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మీరు పుట్టారని కన్ఫామ్ చేయాలన్నా, బ్రతికున్నారని కన్ఫామ్ చెయ్యాలన్నా, చివరికి మీరు చచ్చిపోయారని కన్ఫామ్ చేయాలన్నా ఓ ప్రభుత్వాధికారి సంతకం కావాలి sir. Which mean the value of the signature decide past, present and future of the public. ఒక ప్రభుత్వాధికారి సంతకం అంటే 5 ఏళ్లకు ఒకసారి మారిపోయే ప్రభుత్వం కాదు సార్, 100 ఏళ్లు నిలబడిపోయే శాసనం. శాసనాలు ప్రజల కోసం కాదు సార్, కొంతమంది వ్యక్తుల కోసమూ కాదు. 30 ఏళ్ల నా నిజాయితీ ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను సార్. ఇక మీరు బయలుదేరవచ్చు.